అని మా ముచ్చర్ల నేత్ర దాతలందరికీ నా యొక్క కృతజ్ఞతలు, నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ప్రోగ్రాం జరుపుకునే కారణం ఏంటంటే, 2013లో మండల రవీందర్ గారు వాళ్ళ అమ్మ,
గట్టిగా మాట్లాడండి.
2013లో మండల రవీందర్ సార్ వాళ్ళ అమ్మ నుండి స్టార్ట్ అయింది ఈ ప్రోగ్రాము. దాని నుండి ఇంకా కొనసాగుతూనే ఉన్నది, ఇంకా ఆపేది లేదు. కరోనా టైంలో కూడా మేము రెండు మూడు చేశాము, దేనికి తగ్గేది లేదు అన్నట్టు. అది మేము చేస్తూ చేస్తూ ఉండగా ఏ ట్రస్ట్ పేరు పెట్టకుండా, ఏ పేరు పెట్టకుండా మేము సేవ అని చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాము. మధ్యలో 2017లో మల్లారెడ్డి సార్ 15లో స్టార్ట్ అయినరు. 2017లో ఉపేందర్ రెడ్డి సార్ ఈనాడు ప్రెస్ వాళ్ళని తీసుకొచ్చి, మా నుండి ఇంటర్వ్యూ కావాలమ్మా, మీ ఊర్లో చాలా చక్కగా చేస్తున్నారు మాకు అని విలేకరులను పట్టుకొని మా ఇంటికి రావడం జరిగింది. రాగానే ఇది నా శ్రమ కాదు, మండల రవీందర్ సార్ వాళ్ళ అమ్మ నుండి స్టార్ట్ అయింది, సార్ తోటి నేను ఇస్తాను, నేను ఒక్కదాన్ని ఇవ్వడానికి వీలు లేదు. తర్వాత అలాగనే మళ్ళా మా ఊర్లో ఏ వాడ పోయినా కూడా మా ఫ్రెండ్స్ చాలా హెల్ప్ చేశారండి. ఎక్కడ మేము పోయిన కాడ ఎక్కడ ఏది కూడా ఆగలేదు, ప్రతి డెప్త్ రావాల్సిందే మనం పోయినామంటే. ఇప్పటికీ మేము మా ఊరు నుండి 56 ఇవ్వడం జరిగింది. ఇది ఇంకా జరగాలని నా యొక్క కోరిక. మల్లారెడ్డి సార్ మాకు ఒక 2 డేస్ కింద
స్టార్ట్.
నేత్రదానాలు 56 ఇవ్వడం జరిగింది మా ఊరు నుండి. ఇంకా మా బంధువులవి కూడా వావిలాల, సరపురం, నార్లపురము, మరపల్లి కూడా మా అమ్మాయి కూడా ఇవ్వడం జరిగింది. భీమారం మా బాబాయ్ వాళ్ళవి, మా నానమ్మాయి, మా పిన్ని, మా ఆడపడుచు, వాళ్ళ మా అన్నయ్య కూడా ఇవ్వడం జరిగింది. ఇలా చాలా చాలా చేసుకుంటూనే పోతూ ఉన్నాం. దీనికి స్ఫూర్తి ఎవరంటే రవీందర్ సారే నాకు స్ఫూర్తి. ఎందుకంటే తను స్టార్ట్ చేసి ఇంకా ఎప్పుడు ఆగలేదన్నమాట. ఫోన్ చేసుకుంటా ఎవరైనా చనిపోతే జర పోయి అడగమ్మా, చూడు, ఇస్తే ఇస్తారు, లేకుంటే లేదు, స్టార్ట్ చేయి, ఏం పోతుందంటే ఒక 6 మంత్ వరకు నేను పట్టించుకోలేదు. 2013లో ఒక 6 మంత్ వరకు పట్టించుకోలేదు. దాని తర్వాత నేను స్టార్ట్ చేసిన ఒకటి రెండు నా ఇట్లా చేసుకుంటూ పోతుంటే నాకు కూడా భలే ఆనందం అనిపించింది. ఎందుకంటే ఒక గుడ్డి అనేది మనకు చాలా కష్టం అవుతుంది. ఒక కరెంటు పోతే ఒక 5-10 నిమిషాలకే మనం పిల్లలం ఆగమాగం అయిపోతాము. అలాంటిది వాళ్ళు ఆ ప్రపంచంలో బతుకుతారు. మనకు దేవుడు గొప్ప అవకాశం ఇచ్చిండు, ఇంత వెలుగునిచ్చిండు. మనం ఇచ్చిన దాన్ని దీన్ని చేద్దాం అనేసి నేను ముందుకెళ్ళి దీన్ని చేయడం జరిగింది. నాతో పాటు ఇంకా నా ఫ్రెండ్స్ కంచనగుండ్ల రాజామణి, వడ్లకొండ స్వప్న, మల్రాజు కళ్యాణి, సంగంరెడ్డి రాణి, మండల పూల వీళ్ళందరూ ఆర్పీగా చేస్తున్నారు ఇప్పుడు. వీళ్ళందరూ కూడా నాకు సహకరించడం జరిగింది. ప్రతి వాడల ఎక్కడ పోయినా కూడా చాలా కొంచెం ఫస్ట్లో లొల్లి లొల్లి అయిందండి, చాలా కష్టపడ్డామండి. ఇవి ఈజీగా రావండి, అందరూ అమ్మేసుకుంటారా, దీన్ని ఏం చేస్తారు అని వితండ వాదన కూడా చేయడం జరిగింది. ఆ సమస్యను కూడా మేము చాలా ఎదుర్కొన్నాము. కానీ చాలా కూల్గా పోయినామండి. అంటే దీనికి ఒక ప్రేమతత్వం ఉండాలి, చేయాలంటే చాలా ప్రేమగా మాట్లాడాలి. మనం ఏదో పోయి డిమాండ్ చేస్తానా, మేము ఇది సేవ చేస్తున్నాము, మీరు ఇవ్వాల్సిందే అని మాట్లాడకూడదు, చాలా తప్పు అది. ప్రేమగా మాట్లాడి వాళ్ళ కుటుంబాలను, వాళ్ళ కొడుకులను, కుమార్తెలను అందరినీ ఒప్పించి మొప్పించి, ఒకటైతే ఇక్కడ గడిల వాళ్ళ రామ్మ అని వాళ్ళ బిడ్డలు ఉంటారు, వాళ్ళ కొడుకులు అందరు ఒప్పుకున్నారు, కోడళ్ళు ఒప్పుకున్నారు. ఆ అమ్మ అయితే, అంటే అమ్మ అంటే చాలా దొరకలేంది కదండి, పాపం వాళ్ళకి అవగాహన లేక వాళ్ళు బాగా ఇట్లా ధర్నా చేసినట్టు ఏడ్చి ఏడిస్తే అక్కడ నేను కూడా ఏడ్చిన వాళ్ళతోటి ఏడ్చి, ఇది కాదమ్మా, మీ అమ్మ కళ్ళు చూపునిస్తే ప్రపంచాన్ని మొత్తం వెలుగు నింపుతుంది మీ అమ్మ, అది మనకు కావాల్సింది, మీ అమ్మ పోలేదు, దీంతో మీ అమ్మ ఉన్నట్టే, ఈ లోకంలో ఉన్నట్టే అని అక్కడ చాలా కష్టపడ్డాం. అక్కడ చాలా కష్టపడి అది తేవడం వల్ల అక్కడ మైనస్ అయితే పక్కలు కూడా మైనస్ అవుతారని అక్కడ బాగా నాకు వడ్లకొండ స్వప్న బాగా నాకు అక్కడ సపోర్ట్ చేసిందండి పిలవగానే. అంటే ప్రతి గల్లీలా, ప్రతి వాడలా ఎక్కడికి పోయినా మా ఫ్రెండ్స్ అందరు సపోర్ట్ చేసిండ్రు. ముచ్చర్ల గ్రామస్తులు, ముచ్చర్ల పెద్దలకు, చిన్నలకు, ముచ్చర్ల ఆడబిడ్డల అందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇది ఒక మన ఊరి స్థాయిలోనే కాకుండా ఒక మండలము, జిల్లా, రాష్ట్ర స్థాయిలో వెళ్ళిపోవాలని నా ఆలోచన. అందుకు ఇవాళ మాకు సహకరించిన ఆర్పీలల్లా అందరూ, మండల పూల, కంచనకుంట్ల దివ్య, మాలరాజు శృతి, వీళ్ళందరూ ఆర్పీలకు కూడా నేను ఫోన్ చేసి మన వివో వాళ్ళకి చెప్పి మన ఆర్పీలను, ఓబీలను రమ్మనండి అమ్మా, ఇది మనతోటి ఆగిపోవద్దు, ఊర్లకు అంతా స్ప్రెడ్ కావాలి, అందరి సేవలు అనేది చేయాలి. ఒక అన్ఎక్స్పెక్టెడ్గా మనకు ఒక రోడ్డు మీద యాక్సిడెంట్ జరగడం వల్ల ఏ అవయవమైనా కొనుక్కోవచ్చు, కానీ కళ్ళు అనేది బతుకున్నప్పుడు ఇది జరగని పని అని వాళ్ళకి బాగా ఎక్స్ప్లెయిన్ చేసి, మనం ఈ సేవ దొరకదు, ఇది గొప్ప సేవ, అన్ని సేవల కన్నా అన్ని మన చేతిలో ఉంటాయి, డబ్బు పెడితే ఏదైనా వస్తది, ఒక రానిది ఒక కళ్ళు ఒకటే ఎవరికైనా సాధ్యం కాదు, అది ఉన్నప్పుడు తీసేయడం అనేది, చనిపోయినాక ఇది తీసుకొస్తే మనకు కూడా ఇంత పుణ్యం వస్తది అని చెప్పి నేను అందరిని చాలా మోటివేషన్ చేయడం జరిగింది. ఇవాళ నాకు సహకరించిన ఆర్పీలకు, ఓబీలకు, మహిళలకు, పెద్దలకు, చిన్నలకు, అందరకు, ప్రత్యేకంగా మా గ్రామస్తులందరికీ నా ధన్యవాదాలు. ఇప్పుడు అందరికి అవేర్నెస్ వచ్చేసింది. మా గ్రామస్తులు కూడా ఇప్పుడు ఎవరేమో మాకు అందరు సపోర్ట్ చేస్తారు. ఫస్ట్లో కష్టపడ్డా కానీ ఇప్పుడు అంతా ఈజీగానే అయిపోతుంది. కాబట్టి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఇంతటితో ఓకే, thank you madam. మన ఈ ముచ్చర్ల గ్రామంలో చాలా మంది ఈ ప్రోగ్రామ్ అనేది జరిగింది. కానీ చక్కగా ఈ ప్రోగ్రామ్ అనేది జరిగింది. అందుకే ప్రతి ఒక్కరు ఇందులో పార్టిసిపేట్ చేయాలి, ప్రతి ఒక్కరు ఈ గ్రామంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you.